షర్మిల చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి కూడా ఒక మంచి అవకాశమే, కానీ దాన్ని మిస్ చేసుకున్నారా? దళిత వాడల్లో గుడులు కట్టమని ఎవరు అడిగారు? అక్కడ మరుగుదొడ్లు కట్టండి, టాయిలెట్లు కట్టండి, అక్కడ హాస్టల్లో టాయిలెట్లు లేవు దళితుల దగ్గర, అవి కట్టండి అంటే అక్కడ మరుగుదొడ్లు కట్టండి, టాయిలెట్లు కట్టండి అనడంలో తప్పేం లేదు. కానీ గుడులు ఎందుకు అనడమే అక్కడ తప్పు. దాన్ని అయితే ఖచ్చితంగా తప్పు పట్టాలి. అది ఓకే. దాని మీద ఇమీడియట్గా స్పందించాల్సిన అధికార పక్షం వాళ్ళు పెద్దగా ఎవరు స్పందించలేదు. ఓకే, బీజేపీ స్పందించింది, మాధవ్ గారు మాట్లాడారు, ఓకే. అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా మాట్లాడారు దేవాదాయ శాఖ మంత్రిగా. కానీ ప్రతిపక్షం ఏం చేస్తోంది అంటే అక్కడ చెల్లెలని ఒక కన్సర్న్ ఏమైనా చూపించారా? ఎంతవరకు ఏం చూపించలేదే. ఇప్పుడు ఏమన్నా తగ్గారా? లేదు అంటే భవిష్యత్తులో ఏమన్నా వైసీపీలో మార్పులు రాబోతున్నాయా? వైసీపీ కాంగ్రెస్ ఏమన్నా కలిసి వెళ్ళబోతున్నారా? అందుకని సైలెంట్ అవుతున్నారు. రకరకాల ప్రశ్నలు వస్తాయి పెద్దగా స్పందించలేనప్పుడు. అదే అక్కడ అలాగని చెప్పి హిందువుల అంశం కాబట్టి సైలెంట్గా ఉన్నారా? అలాగని చెప్పి దళితులు ఏమన్నా కోరుకుంటున్నారా మా గుళ్ళొద్దని, మా దళిత వాడల్లో గుడులొద్దని అక్కడ ఎవరైనా ఏ దళితులైనా అన్నారా? షర్మిల గారికి ఎందుకు? షర్మిల గారు ఎందుకు అంటే ఆమె పక్కా క్రైస్తవురాలు కాబట్టి, పక్కా క్రిస్టియన్ కాబట్టి ఆమె ఆ తరహా వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందా? ఓకే, అది ఆమె వ్యక్తిగతం. ఆమె వ్యక్తిగతాన్ని రాజకీయంలో లాగి చిచ్చు పెట్టాలనుకుంటే ఆమె రాజకీయాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ వైసీపీ ఏం చేస్తుంది? ప్రతిపక్షంలో ఉండి పదకొండు స్థానాల్లో ఉన్న వైసీపీ ప్రతిపక్షమే, మేము ప్రతిపక్షమే, మాకు హోదా ఇవ్వండి అని అడుగుతున్నారు కదా, మా తర్వాత ఇంకెవరూ లేరు, మేమే ప్రతిపక్షం, మాకే ఇవ్వండి ప్రతిపక్ష హోదా అని అడిగినప్పుడు వాళ్ళ తర్వాత ఎవరు లేనప్పుడు ఇలాంటి విషయాల్లో అలాగని చెప్పి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షం కాదు కదా, శత్రుపక్షమే కదా, ప్రత్యర్థే కదా. ఆ పీసీసీ చీఫ్ హోదాలో ఉన్న ఒక మహిళా నాయకులు అలా మాట్లాడితే సైలెంట్గా ఉండడం అంటే ఒక ఛాన్స్ మిస్ చేసుకున్నారా? లేదంటే ఇటువంటి ఎందుకులే సున్నితమైన అంశాలు మనం సైలెంట్గా ఉండడం బెటర్ అనుకున్నారా? ఏదైనా వైసీపీ ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు బాలకృష్ణ గారి చిరంజీవి గారి గురించి మాట్లాడితే అక్కడ వాళ్ళు సైలెంట్గా ఉన్నా Janasena పట్టించుకోలేకపోయినా వీళ్ళు మాత్రం వదలలేదే అంశాన్ని. కానీ ఇక్కడ షర్మిల విషయంలో అంత సున్నితమైన అంశాన్ని అంత సింపుల్గా హిందువుల గురించి, అలాగే హిందూ ధర్మం గురించి, హిందూ ఆలయాల గురించి అలా మాట్లాడితే వైసీపీ మౌనంగా ఉండడం దేనికి సంకేతం? ఇదే ప్రశ్న.